చేయాలి స్మార్ట్ మీటర్లను వెంటనే వ్యతిరేకించండి, ట్రూఅప్ ఛార్జీలను వ్యతిరేకించండి, ట్రూఅప్ ఛార్జీలను వ్యతిరేకించండి, ట్రూఅప్ ఛార్జీలను అమలు చేయాలి. స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేయాలి, స్వామినాథన్ కమిషన్ సిఫారసులను. అదాని కృష్ణాపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్.
రాజ్యాంగం ఏర్పడి నేటితో డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ యొక్క డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో బ్రిటిషోడే నయం అన్నట్టు ఈరోజు మన భారతదేశ పరిపాలన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనకు కనపడతా ఉంది. కరోనా ఆసరాగా తీసుకొని ఈ దేశంలో ఉండేటటువంటి కార్పొరేట్ శక్తులకి ఈ దేశాన్ని అమ్మేసేటటువంటి ప్రక్రియ ప్రారంభించాడు. ముందు రైతుల నడ్డి ఎరగొట్టారు. ఆ తర్వాత కరోనా టైంలోనే ఆసరాగా తీసుకొని కార్మికుల నడ్డి కూడా ఎరగొట్టాడు. అంతేకాకుండా ఈ రాజ్యాంగంలో ఉండేటటువంటి సామ్యవాదం, లౌకిక తత్వం అనేటటువంటి మాటలు కూడా ఉండేదానికి లేదని చెప్పి బీజేపీ నాయకులు సుప్రీంకోర్టులో మరి కేసు వేశారు. ఈరోజు చెప్పుతో కొట్టినట్టు సుప్రీంకోర్టు సమాధానం చెప్పింది. రాజ్యాంగంలో లౌకిక తత్వం అట్లాగే సామ్యవాదం పీఠికలో ఉండాలని చెప్పి ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. కాబట్టి నరేంద్ర మోడీ ఖబర్దార్ అని చెప్పి ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు చెప్పదలుచుకున్నాయి. మొత్తం రాజ్యాంగాన్ని కాపాడుకుంటాం, ఈ రాజ్యాంగం మన అందరిది, లౌకిక తత్వం పరిడి వెళ్ళాలని, అట్లాగే అన్ని మతాలకి సమాన అవకాశాలు రావాలని, రైతులే వెన్నెముకగా ఉండేటటువంటి భారతదేశ ఆర్థిక వ్యవస్థ మరింత పురోగభివృద్ధి కావాలని, అట్లాగే కార్మికులు కనీసం మూడు పూట్ల పట్టెడు అన్నం తినేదానికి ఈ యొక్క చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి, లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా కార్మికులు, రైతులు కలిసికట్టుగా పోరాటం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాం. అజయ్ కుమార్, సిఐటియు.
రైతాంగం మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి రైతాంగం నష్టాల్లో కూరుకుపోయి ఆత్మహత్యలు పాలవుతున్న సమయంలో అప్పుడు గవర్నమెంట్ ఒక కమిటీని వేసింది. దాంట్లో ఒక కమిటీ ఒక మద్దతు రైతు నష్టం లేకుండా మద్దతు ధర నిర్ణయించింది స్వామినాథన్ కమిషన్ అనేది. గత ప్రభుత్వం ఇవన్నీ విధానాల్ని గట్టిగా ముందుకు తీసుకుపోతుంది, ప్రజా వ్యతిరేక విధానాలను అని చెప్పి ఈరోజు ఆ రోజు ఆ గవర్నమెంట్ని ఓడించి మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించారు. అట్లాగే కార్మిక సమస్యల్ని పరిష్కరించాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడానికి వీల్లేదు అని చెప్పి మన రాష్ట్రంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ కానివ్వండి, మన పోర్టు సమస్యలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలు, అలాగే రైతాంగం పండించిన పంట గిట్టుబాటు ధర, ఇవన్నీ కూడా పరిష్కారం కావాలని చెప్పి దీనికి వ్యతిరేకంగా ఈరోజు రైతాంగము, కార్మిక రంగం.
ముప్పై ఏళ్ళుగా రైతులు ఏం అడుగుతా ఉన్నారు? భారతదేశంలో వాళ్ళు పండించిన పంటకి మద్దతు ధర అడుగుతా ఉన్నారు.
ఆ మద్దతు ధర ప్రతి సంవత్సరం చట్టం చేస్తారు, క్వింటాల్కి ఒక వంద రూపాయలు పెంచుతారు. మద్దతు ధర చట్టం చేయకుండా అది అమలు జరగదు. వాళ్ళేమో పుట్టి ఇరవై వేలు అంటారు, మన జిల్లాలో పదిహేడు వేలు కూడా కొనరు, పదిహేను వేలు కొంటారు. ఇప్పుడు రాబోయే కాలంలో దాదాపు రేపు మార్చి ఏప్రిల్ నెలలో మొదటి కారు పంట వస్తూ ఉంది. మన నెల్లూరు జిల్లాలో దాదాపు ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తూ ఉంది. మద్దతు ధర ఏమో పంతొమ్మిది వేలు ప్రకటించారు. మేము చెప్పేది ఏంటంటే ప్రకటించడం కాదు, చట్టం చేయాలా. ధాన్యాన్ని మద్దతు ధర కంటే తక్కువ కొంటే అది క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. భారతదేశ వ్యాప్తంగా రైతులు చేసే పోరాటానికి, ముఖ్యంగా కార్మికులు వాళ్ళు చేసే పోరాటానికి మద్దతు తెలపాల్సింది కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.